ఖమ్మం గ్రామీణ మండలం తీర్థాలలో చారిత్రక సంగమేశ్వర ఆలయంలో ప్రతి ఏటా మహాశివరాత్రికి జాతర వైభవంగా జరుగుతుంది. మహాశివరాత్రికి మొదలై ఐదు రోజుల పాటు జరిగే ఈ జాతర త్రివేణి సంగమమైన తీర్థాల జాతరగా భక్తులకు కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. అలహాబాద్ తరహాలోనే ఖమ్మం జిల్లాలోనూ త్రివేణి సంగమానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఖమ్మం గ్రామీణ మండలం తీర్థాలలో మున్నేరు, ఆగేరు, బుగ్గేరు నదులు కలిసే ఈ త్రివేణి సంగమం వద్ద చారిత్రక సంగమేశ్వర ఆలయం ఉంది. ఐదు రోజుల పాటు జరిగే ఈ జాతరలో జనం భారీగా తరలివస్తుంటారు. ఆలయం ఏర్పాటు వెనుక ఓ చారిత్రక కథ ఉందని అర్చకులు చెబుతున్నారు. గంగా పార్వతీ సమేత సంగమేశ్వరుణ్ణి దర్శించుకుంటే అన్ని కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో హాయిగా ఉంటారని భక్తుల విశ్వాసం. ఇక్కడ ఉన్న స్వయంభు శివలింగం పుట్టలో కూరుకుపోయి దాని వెనుక చెట్టు ఒకటి మొలిసిందని, అప్పుడు ఆయన సవందవతారం ఎత్తి ఉసుటిపురం గ్రామం వెళ్ళి అక్కడి భక్తులకు రాండయ్యా, నేను ఇక్కడున్నాను, ఇక్కడంతా గుడులు ఉన్నాయి, మీరు వచ్చి దర్శించుకోవచ్చు రండమ్మా అని చెప్పి ఆ ప్రదేశానికి వారిని తీసుకొచ్చి ఆ స్వామి మాయమైపోయారు అని అక్కడ అందరూ చెప్పుకుంటారు. వాళ్ళు గడ్డపార పెట్టి పొడవంగానే ఆ శివలింగానికి తగిలి రక్తం దారగా క్రిందకి పారుతుండగా శిష్యులు చూసి అయ్యో ఇక్కడేదో జరిగిందని చూస్తే అక్కడ శివలింగం కనిపించింది. అయ్యో ఇక్కడ శివలింగం ఉందని చూసి వారు గంగాదేవికి తపస్సు చేయగా ఆ తపస్సులో నేను అక్కడికి రావాలంటే నాకు కళ్యాణం జరగాలి అని గంగాదేవి అమ్మవారు అన్నారు. ఆ తరువాత పరమేశ్వరుడికి తపస్సు చేయగా శివుడు కూడా ఒప్పుకున్నారు. అందుకనే శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ సంగమేశ్వర స్వామి దేవస్థానము అని పిలువబడుతుంది. మన భారతదేశంలో రెండే రెండు చోట్ల ఉంటాయి. ఒకటి అలహాబాద్, రెండు తీర్థాల. చారిత్రక నేపథ్యమున్న జాతరకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తుంటారు. రద్దీని అనుగుణంగా ఆలయ కమిటీ ఏర్పాట్లు చేస్తుంది. ప్రశాంత వాతావరణంలో ఆ దేవుని దర్శనం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఈ స్వామి స్వయంభుగా వెలిశాడు అని పురాణాలలో పేర్కొనబడింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన చర్యలు తీసుకుంటారు పోలీసులు. ఆలయం వద్ద అన్ని ద్వారాలకు సీసీ కెమెరాలు అమర్చుతారు. ఐదు రోజుల పాటు సాగే ఈ జాతర కోసం ఖమ్మం జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి ఆర్టీసీ ప్రత్యేకంగా బస్సులు నడుపుతోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఎస్ఆర్సీ టీవీను సబ్స్క్రైబ్ చేయండి.